హాయ్ ఎవరివన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కార్తీక మాసంలో ముఖ్యంగా కంద కూడా తినాలండి. స్వయం పక్కలో కంద కూడా దానం చేస్తారు. కంద పులుసు, కంద పచ్చడి కూర కంపల్సరిగా చేసుకుంటారు. ఇప్పుడైతే నేను కంద పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. నేనైతే ఆనియన్స్ వేసానండి. మీకు ఇష్టం లేకపోతే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు లేకుండా చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కంద కోసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కంద కోసుకోవచ్చండి, లేకపోతే గ్లౌజెస్ వేసుకొని అయినా కంద కోసుకోవచ్చు. అలా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మీరైతే ఏ గిన్నెలో పెడతారో దాంట్లోనే అవి కంద ముక్కలు వేసుకుంటూ తగినంత వాటర్, పసుపు వేసుకుంటూ కొంచెం ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉండగా కొంచెం పప్పు గుత్తితోని మెదపాలన్నమాట. మెదిపాక దాంట్లోనే తగినంత చింతపండు పులుసు వేసి చిన్న ఉప్పు వేసుకొని బెల్లం ముక్క వేసుకొని ఉడుకుతుండగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తాలింపు వేసుకొని మరొక్కసారి ఉడుకుతుండగా మీకు గ్రేవీకి అంటే బైండింగ్కి కొంచెం వరిపిండిలో కొద్ది వాటర్ వేసుకొని ఆ గ్రేవీలో వేసుకుంటే కొంచెం చిక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వడియాలు, ఫ్రై ఐటమ్స్లోని కంద పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye bye.